జై జవాన్ జై కిసాన్. జై జవాన్ అని ఎందుకన్నారంటే, మనం ఈరోజు మన ఇండియాలో ఇంత హ్యాపీగా తిరుగుతున్నామంటే బార్డర్లో కొంతమంది సైనికులు మన కోసం ఎంతో కష్టపడి ప్రాణాలు ఒడ్డి పోరాడుతున్నారు. జై కిసాన్ ఎందుకన్నారంటే, మనం తినే ప్రతి మెతుకు కూడా ఈ జై కిసానే పండిస్తున్నాడు. అంటే జై కిసాన్ అంటే రైతండి. ఈ జవాన్ కానీ రైతు కానీ లేకపోతే మనం లేం. ఈరోజు ఈ మాట ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, జవాన్ అతను సిఆర్పిఎస్ కింద పనిచేస్తున్నాడు. తన పేరు రమేష్ బాబు. తను చనిపోయి సిక్స్ మంత్స్ అయింది. తన బర్త్డే ఈరోజు కాబట్టి తన బర్త్డే సందర్భంగా మనం జవాన్ని తలుచుకోవాలి ఈరోజు మనం. ఏదేమైనా సరే తను చనిపోయినందుకు first of all two minutes మౌనవ్రతం పాటించి తర్వాత తనకి బర్త్డే విష్ చెప్దాం. వారి సతీమణైన భూలక్ష్మి గారు ఈరోజు వంద మందికి పేదలు మరియు దివ్యాంగులకు భోజనాలు పెట్టడం చాలా సంతోషకరం. భోజనం అందుకున్న పేదల తరపున మరియు భోజనం అందుకున్న దివ్యాంగులు మరియు దివ్యాంగ రక్షక ఫౌండేషన్ తరపున భూలక్ష్మి గారికి మరియు వారి పాప మానస్వికి సకల సంతోషాలు కలగాలని మరియు జవాన్ రమేష్ బాబు గారు ఆత్మ శాంతించాలని కోరుచు, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి లక్ష్మి గారు. ఈ భోజనం అందుకున్న ప్రతి ఒక్కరి దీవెన మీ పాపను మీ పాపకి కలగాలని కోరుతున్నాను.
నిండా పెట్టు, నేను ఎత్తుకుంటాను. నా నిండా పెట్టయ్యా.
అట్లా ఈ పక్క వచ్చి కొద్దిగా అట్లా నువ్వు వస్తావా సార్? వీడియో వస్తా నువ్వు అట్లా అట్లా వస్తావా? వద్దా? ఓకే సార్, అట్లా
బాగాలేదులే ఇవాళ వద్దు కానీ.
అది కాదు, వాళ్ళు కొట్టడానికి ఇంక అట్లానే తీసుకుంటాడు పోతాడు కూడా కొద్దిగా అటు ఫోకస్ చేయాలి. వీడియో అటు అయిపోతుంది, అటు అయిపోతుంది.
నా కలుగారు రాలే.
నేను కళ్ళు కనపడతాయి కదా,
ఆ పెట్టి పెట్టు నేను ముందు పోలేను.
నా కళ్ళు కాని రాదు,
ఆగండి ఆగండి, ఇస్తాను.
పెట్టా.
నా కళ్ళు కనపడదు. పక్కన పక్కన
పెడ పెడదాం, అందరూ పెడదాం, ఇబ్బంది లేదు.
అందుకే అయ్యా పక్కన వచ్చినా నేను. నాకు ఆగపాడు, నాకు ఆగపాడు తల్లి, నీకు దండం పెడతా.
నీకు కెమెరా పట్టుకుంటా నువ్వు కూడా అటు అటు వీడియో పడాలి పడాలి.
కింద పోకుండా పెట్టి మళ్ళీ రాడు, మళ్ళీ అన్నాడు.
అటు పోయి ఒక వాటర్ పట్టు వాళ్ళకి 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 ఇస్తాను, వీడియో వీడియో ఇస్తాను. ఇచ్చిన నాకు చూడ సార్.
ప్లాంటేషన్ కూడా మేమే.
అవునా?
శ్రావణి.
ఓకే. ఒకటి చేంజ్ పడుతుంది, లక్ష చేంజ్ పడుతుందా?
తీసేనా?
పర్లేదు పర్లేదు. ఈ పక్క అయిపోయింది, అటు అటు ఏం చేయాలి? కొంచెం దిగిపో పెట్టి అటు అవి తిప్ప తిప్ప తిప్పక అటు అటే ఉంచు.
ఇటన్నా తీసేది అసలు.
ముందు అటు ఉంది కాబట్టి కట్ చేస్తుంటాను. ఇదా వీడియో కటింగ్ అవుతుంది. కొంచెం దగ్గర దగ్గర వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు కావాలి.
అకే మాట అదే మరి పోలీస్ స్టేషన్ కదా, దాని పక్కన వాటర్ ట్యాంక్ ఉంది కదా, ఒక పది మంది పేర్లు ఇస్తాం. పేర్లు ఇస్తే రాసుకుంటారు. ఒంటి గంటకి ఆడ కార్యక్రమం అన్నమాట.
పేర్లు అంటే
ఒక పది పేర్లు అడిగారు అన్నమాట. ఇది అయిపోయినాక మీరు ఇలా పేర్లు ఇవ్వండి, పది పేర్లు రాసుకుంటారు.
చెప్తే అక్కడ
వచ్చి రావాలి, ఇది కాదు అది రావాలి. వచ్చారు వచ్చారు మనోళ్ళే పోలీస్ స్టేషన్. ఏ పేరు? ఏ ఊరు? మంగమ్మ. మీ పేరు? వేటగిరి కామా.
పేరు చెప్పినాడు ఒక
పేరు మేకల
హలో, ఏడున్నారా? ఇక్కడికి వస్తామంట్రే. సరేలే మరి.
చెప్పిన
వేపు కామాక్ష, కామాక్ష పేరు వేటగిరి కామాక్ష,
సరేలే మరి.
దాంట్లో
కామాక్ష. నీ పేరు? మేకల సంధ్య. మూడు పేర్లు వచ్చింది.
మేకలంజమ్మ.
మేకల అంజమ్మ. తర్వాత
యాభై అంకమ్మ.
వేటగిరి అంకమ్మ,
అంకమ్మ. నీ పేరేందా? రాపూర్ రమాదేవి. రాపూరి రమాదేవి.
రాపూరి రమాదేవి.
రమాదేవి.
ఇదన్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పేర్లు. నాలుగు ఒంటి గంట కల్లా ఒక గంటలోలే, ఇబ్బంది లేదు. వచ్చి వచ్చేస్తారు వాడికి, తినేసి వచ్చేయండి, ఇబ్బంది లేదు. ఏ పోలీస్ స్టేషన్ దాకా వచ్చారనుకోండి, మేము ఎక్కడ కూర్చుంటాము. పోలీస్ స్టేషన్ కదా, దాని పక్కన పెట్రోల్ బంక్ ఉంది కదా, ఆ పెట్రోల్ బంక్ ఆనుకుని ఒక షాప్ ఉంది, ఆడే ఉంటుంది.
పోలీస్ స్టేషన్
పెట్రోల్ బంక్ చూడు, ఆడికి వచ్చేయండి.
ఏదో నెంబరు వేసుకుంటాను వేసుకోండి బాగున్నా నా నెంబర్ వేసుకుంటా అంటే మీరు మీరన్నా వేసుకుంటారు.
నాకు నోట్
రేపు రేపు పిల్లల్ని కూడా తీరా సరే, పిల్లల్ని మిస్ అవ్వదు. ఒకటి ఒకటి మొదలు
నీళ్ళక్క.
మా పది మందికి వాటర్ బాటిల్ రాలేదు, చూసి
ఆ?
వాటర్ బాటిల్ రాలేదు. బాగుంది మా
మళ్ళీ గుడికాడ పెట్టాలి,
గుడి దగ్గర
గుడికాడ పెట్టాలనా?
ఏమో ఆడ ఉంటే పెడదాం.
జనాలు ఉన్నారు కదా గుడికాడ, గుడికాడ జనాలు ఉన్నారు, లోపల పోయి పెడితే ఎవరో ఒకరు.
గుడి దగ్గర పెడదాం.
ఆ పోత పోత పెట్టుకోవాలి. మీరు ఇరవై పెట్టిన పెట్టండి, అయితే పోతా పెట్టుకోదాం.
సగం మూత
ఆ. నీళ్ళు లేవు లేరు, ఆడ పెట్టాను పెట్టి
అరే పెద్దోడా, అక్కడే ఉన్న మళ్ళీ పెట్టుకోదాం గుడికాడ ఏడన్నా ఏడన్నా
తీసుకున్నావా? ఒకటి
మిగిలితే గుళ్ళో ఉన్న మనం ఉన్నారు, పెట్టుకోదాం.
పోతే పెట్టుకోతే అయిపోతుంది.
పోదాం మరి.
వీడియో ఆపేసి ఆ నుంచి కంటిన్యూ చేద్దాం వీడియో.
పదది లేక
అనా దా సిను కాల్ చేయి. పనిచేసే పది మంది ఉన్నారు అన్నమాట. వాళ్ళు ఎటు ఎటు వెళ్ళారు, మీరు రాలేదు, టైం లేదు కదా.
హలో స్వామి, నేను ఇక్కడ పెడతానని చెప్పా కదా సోమవారం అన్నము, అక్కడ పెట్
అట్లా సైడ్కి వస్తే గీటంగా ఉంటుంది.
తీసుకోండి. హలో
పాప రా రా రండమ్మా, అదే పెడతాం.
అంటే అది కొంచెం బాగా చేయించుకోకూడదంట.
అన్నా అక్కాయ్ మీ నెంబర్ కావాలి అక్కాయ్, మీతో ఒకసారి మాట్లాడాలి.
ఇక్కడే కదా వచ్చాక చేయకపోయాను.
అదే అదే నెంబర్ వేసుకున్నది తీసుకోపర్లేదు మామూలుగా.
కొంచెం పర్లేదు తినండి, నువ్వు తీసుకోండి, మాకు ఎక్కడ తీసుకుని పెట్టాను.
ఒక ఆకు వేసి అబ్బాయి అబ్బాయి ఇద్దాం. మా ఆకు వేసి చెప్తాను నేను, ఇచ్చేద్దాం.
అలా ఇట్లాంటి
మనవాళ్ళేరే ఎందుకు?
ఇదావా అదే తీయమ్మా.
అక్క ఇటు ఇది వాంగ ఆ పక్క పోయి ఒక్కొక్క ఆగాక ఆ పక్క పోయి ఇటు ఇటు తిరిగి వాంగ అట్లా చూస్తున్నాండి.
అది
ఓకే, అంటే స్నాప్ కోసం, ఫోటో కోసం. ఓకే, నాకు పెట్టేసి ఇచ్చేద్దాం ఇబ్బంది అట్లా.
ఇచ్చేద్దాం బాటిల్ ఇటు.
కార్యక్రమం చాలా బాగా చేసేసారు అక్క మొత్తం కదా. వాడేస్తాం మూత రావట్లా తమ్ముడు, మూత తీసుకోదు. సిల్వర్ గట్టిగా ఉంటుంది మూత.
వాటర్
అని ఫార్మాలిటీగా కొద్ది తీసుకుని నోట్లో వేసుకో, బాగుండదు. తిరుపతి బాగుండదు. కొద్ది కొద్దిని కొద్ది చేతిలో కొద్దిగా వేసుకో, ఇబ్బంది లేదు.
తీసుకో, పర్లేదు, చేసుకుంటారు.
మా తీసుకోవాలి ఖచ్చితంగా వడ్డిస్తున్నప్పుడు.
వాటర్ మీరు కానీ తినండి అమ్మా.
తీసుకుంటే ఇబ్బంది లేదు. ఇది ఇది అయిపోయినాక తీసుకుంటాం, తొందర ఎందుకని మనమే.
మనం ఏమైంది?
అందరూ అయిపోయారా?